మళ్ళీ నేర్పించడం కోసం టీచర్ కింద ఇప్పుడు స్కూల్‌లో మనం చదువుకుంటామండి. ఒక్కొక్క తరగతి, ఒక్కొక్క తరగతి అయిపోతది. మ్యాథ్స్ నేర్చుకుంటాం, సోషలు, సైన్సు అన్నీ నేర్చుకున్న తర్వాత మళ్ళీ టీచర్‌గా మారి స్కూల్‌కొస్తారా లేదా? అలాగా యు అలాగే మళ్ళీ లెక్చరర్‌గా మారి యూనివర్సిటీస్‌కెళ్తారా లేదా ప్రొఫెసర్స్‌గా మారి. అలా ఏం చేస్తారంటే ఈ ఉ- ఈ ఎర్త్ బేయింగ్ అంతా కూడా అయిపోయి పై వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళు రావాల్సిన అవసరం లేకుండా కూడా మళ్ళీ టీచ్ చేయడానికి కూడా తిరిగి ఈ ఎర్త్ మీదకి రావడం జరుగుతుందన్నమాట. So, these are the different reasons. ఒక్కసారి ఎర్త్ మీదకొచ్చిన తరువాత, వచ్చిన తరువాత ఏమవుతుందంటే ఇప్పుడు మీకు చెప్దాం అనుకోవచ్చు అసలు ఎందుకు రావాలి? ఎందుకు ఈ డెసిషన్ తీసుకోవాలని? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రోలర్ కోస్టర్ రైడ్ ఉందండి. సో, రోలర్ కోస్టర్ రైడుల్లో అలా పైనుంచి తీసుకెళ్తారు, కింద పడేస్తారు, అటు ఇటు, ఇటు ఇటు మెలికలు తిప్పుతారు కదా! సో, ఫస్ట్ టైమ్ చాలా భయమేసింది నాకు. భయమేసి మొత్తం ఆహ్, అలా కళ్ళు మూసుకొని అసలు ఏమి ఎంజాయ్ చేయలేదు నేను. ఎంజాయ్ చేయలేదు. ఎంజాయ్ చేయకపోతే అంతా అయిపోయిన తర్వాత దిగిపోయాను. దిగిపోతే ఆ! బావుందే నాకేమి అవ్వలేదే, నేను క్షేమంగానే ఉన్నానే. ఆహ్, ఇదేదో నెక్స్ట్ టైమ్ కొంచెం కళ్ళు తెరిచి చూద్దాం. నెక్స్ట్ టైమ్ చేతులు వదిలేసి చూద్దాం. నెక్స్ట్ టైము ఆ రోలర్ కోస్టర్ అవుతుంటే మనం వీడియో తీసుకుందాము. సో, ఏమవుతది? ఒక్కొక్కసారి సేఫ్‌గా అనిపించిన తర్వాత నెక్స్ట్ ఇంకా, నెక్స్ట్ ఇంకా, ఇంకా ఎక్స్‌పీరియన్స్ చేద్దాం అని ఎలా అనిపిస్తదో, అలాగే ఈ ఎర్త్ గేమ్‌లో కూడా ఒకసారి వచ్చి ఎళ్ళిపోయిన తర్వాత పైకెళ్ళిన తర్వాత ఓహ్! నాకేమి అవ్వలేదు. నేను బానే ఉన్నాను. ఇది నేను కాదు. సో, ఇది నేను, ఇదేంటి ప్లాను అంతా గుర్తొస్తదన్నమాట మనకి. గుర్తొచ్చి okay. Let let me go again. మళ్ళీ ఎళ్లి చూద్దాం. మళ్ళీ ఇంకోసారి ఆడి చూద్దాం అనుకుంటాం అన్నమాట.